MAHATHMA TV senior జర్నలిస్టులకు పింఛన్ మంజూరు విషయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందించినట్టు ఏపీ వెటరన్ జర్నలిస్టుల యూనియన్ నాయకులు ఓ ప్రకటనలో తెలియజేశారు. ఏపీ వెటరన్ జర్నలిస్టుల యూనియన్ నాయకులు Kakarla Venkataratnam, M V Ramarao, Siramdasu Nagarjuna, G Chandrasekhar, G Ramarao శనివారం ముఖ్యమంత్రిని కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుని కలిసిన యూనియన్ నేతలు రిటైర్ అయిన జర్నలిస్టులకు పెన్షన్ పథకం ప్రవేశపెట్టమని కోరారు. జర్నలిస్టుగా ఇరవై ఏళ్లు అనుభవం ఉండి యాభై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసిన వారు రాష్ట్రంలో ఐదు వందల మందికి మించి ఉండరని, ఈ పథకం వల్ల ప్రభుత్వానికి పెద్ద ఆర్థిక భారం ఉండదని వారు ముఖ్యమంత్రికి విన్నవించారు. దేశంలో పంతొమ్మిది రాష్ట్రాలలో ఈ పథకం అమలు చేస్తున్నట్లు వారు తెలిపారు. రిటైర్ అయిన జర్నలిస్టుల పరిస్థితిని, ఇతర రాష్ట్రాలలో ఇస్తున్న పెన్షన్ వివరాలు, వాటికి సంబంధించిన జీవోలతో కూడిన ఒక వినతి పత్రాన్ని సీఎంకు అందజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సీనియర్ జర్నలిస్టుల విషయంలో సానుకూలంగా స్పందించారని యూనియన్ నేతలు హర్షం వ్యక్తం చేశారు.